ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలుపును పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్షత్రియ ఫైనాన్స్ డైరెక్టర్ జీపాలెం తేజోవతి ఆధ్వర్యంలో కేలం సర్కిల్ వద్ద పార్టీ శ్రేణులతో సంబరాలు జరుపుకున్నారు. ముందుగా టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా తేజోవతి మాట్లాడుతూ 30 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఢిల్లీలో కమలం వికసించిందని, ప్రజలు ఆషాఢభూతి పరిపాలన నుండి ఢిల్లీని విముక్తి చేశారని, నరేంద్ర మోడీ నాయకత్వంలోని దేశాభివృద్ధిలో ఢిల్లీని మమేకం చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులు లింగారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, బీజేపీ జూనియర్ నాయకులు కృష్ణారెడ్డి, బాలాజీ, సాయి, రాజశేఖర్, హరి, జనార్దన్, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతరం మాతరం మాతరం.
నిదానం నిదానం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతరం మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఢిల్లీలో ఈరోజు కమలం విజయం సాధించింది. మన పూర్వ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పినట్లుగా అంధకారపు చీకట్లను తొలగించడానికి సూర్యుడు ఏ విధంగా అయితే ఉదయిస్తాడో, దేశంలో ఎక్కడైనా సరే చీకటి పరిపాలన నుండి ప్రజలను ఉద్ధరించడానికి కమలం అడుగడుగునా వికసిస్తుంది. అది ఈరోజు నిజమైంది ఢిల్లీలో మరోసారి. అయితే ఈ గెలుపు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే కేవలం హిందువులు మాత్రమే ఏకమై సాధించిన గెలుపు కాదు ఇది. ఢిల్లీ ప్రజలందరూ కలిసి ఒకే తాటిపైకి వచ్చి భారతీయ జనతా పార్టీకి ఈరోజు పట్టం కట్టారు. మనమందరం చిన్నప్పుడు కథలలో వింటూ ఉంటాం, ఆషాఢభూతి గురించి వినే ఉంటారు ప్రతి ఒక్కరూ. ఆషాఢభూతి ఏ విధంగా తన గురువుని మోసం చేస్తాడో, ఎవరి సంపదనైతే దోచుకొని వెళ్ళిపోతాడో, అదేవిధంగా ఈరోజు ఢిల్లీ ప్రజలు ఆషాఢభూతి పరిపాలన నుండి ఢిల్లీకి విముక్తి కలిగించారు. అయితే ప్రజలందరికీ తెలుసు ఇక్కడ ఆషాఢభూతి ఎవరు, ఆయన గురువు ఎవరు, ఆయన దోచుకున్న సంపద ఎవరిది, మొత్తం అందరికీ ఈ విషయం విదితమే.
అయితే ఈ గెలుపు చాలా ప్రత్యేకమైనది అని ఎందుకు చెప్తున్నామంటే, భారతీయ జనతా పార్టీ ఓటు శాతం గమనించినట్లయితే 33% నుండి 49%కి పెరిగింది. ఏ విధంగా ప్రజలు నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి పట్టం కట్టారు అనే దానికి ఇదొక ప్రత్యేక ఉదాహరణ. అయితే ఈ విజయంలో, ఈ గెలుపులో దేశం నలువైపుల నుండి వచ్చి ఈ గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు, కూటమి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. ప్రత్యేకించి మనం పర్వేష్ కుమార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తిరుపతి తరపున. ఎందుకంటే శీష్ మహల్ను ఎదిరించి బద్దలుగొట్టి ఏ గెలుపునైతే సాధించారో ఈరోజు వారికి ప్రత్యేకంగా మా అందరి తరపున కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు. దేశం అభివృద్ధి వైపు ఏ విధంగా అయితే నడుస్తుందో ఈరోజు ఇక మీదట ఢిల్లీ కూడా అభివృద్ధిలో మేము కూడా ఒక భాగం అవ్వాలి అని తీసుకున్న చరిత్రాత్మక నిర్ణయం ఇది. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం, ఈ నిర్ణయానికి సంబరాలు చేసుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ తిరుపతి భాజపా నుండి. అబ్కి బార్ మోదీ సర్కార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.